సూపర్ అండి. చూస్తున్నారుగా ఎలా ఉందో, మీ క్రౌడ్ చూడండి.
ఓకే.
నేను ఆల్రెడీ టూ టైమ్స్ తీసుకెళ్ళాను.
Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. ఈరోజైతే నేను సూపర్ డిఫరెంట్ కాన్సెప్ట్ అయితే మీ ముందుకు వచ్చేసాను అనమాట. అదే చిట్టిబాబు Kodi Pulao. సో kodi Pulao ఏంటి అని అనుకుంటున్నారా? ఇది రీసెంట్గా స్టార్ట్ చేసిన, చాలా ఎక్కువ క్రౌడ్ ఉందన్నమాట. ఏంటి ఎంత ఫేమస్ అయిపోయిందని చెప్పి నేనైతే విజిట్ చేసేసాను. మరి ఇక్కడ మనకి వన్ థర్టీ రూపీస్కే chicken pulao అనేది దొరుకుతుందన్నమాట. అండ్ కాన్సెప్ట్ ఏంటని అనుకుంటున్నారా? మన kakinadaలో చాలా biryanis అయితే ఉంటాయి, ఒకటే కామన్ రైస్ ఉంటుంది, దానికి మనకి డిఫరెంట్ ఫ్లేవర్స్ యాడ్ చేసి ఇస్తారు. బట్ అలా కాదనమాట, ఇక్కడ సూపర్ కాన్సెప్ట్ ఉందన్నమాట. అంటే మన మనకి ఇక్కడ biryani అనేది దొరకదు, ఓన్లీ పలావ్ కాన్సెప్ట్ అనమాట. చూసారా ఎన్ని వెరైటీస్ ఉన్నాయో, ఏమేం వెరైటీస్ ఉన్నాయి అనేది మీకు ఈ వీడియోలో నేను క్లియర్గా అయితే చూపించేస్తాను. అండ్ ఇక్కడ కాన్సెప్ట్ ఏంటంటే మీకు క్లియర్గా అర్థమయ్యేలా చెప్తాను అనమాట. ఇక్కడ చూస్తున్నారా,
ఇది mutton keema pulao అనమాట.
సో ఇక్కడ కీమాతో పాటే రైస్ని కంబైన్డ్గా కుక్ చేస్తారు. అంటే ఇది ఇండిపెండెంట్ రెసిపీ అనమాట. ఇది ఇక్కడ చి చిట్టిబాబు kodi Pulao కాన్సెప్ట్ అనమాట. సో అంటే దేనికి అదే సెపరేట్గా కుక్ చేయడం వలన మనకి టేస్ట్ అనేది సూపర్ హైలైట్ అనమాట. ఇక్కడ prawn pulao ఉందా, ప్రాన్స్తో పాటే కుక్ చేస్తున్నారు. chicken pulao ఉందా, చికెన్తో పాటే కుక్ చేస్తారు. అండ్ మటన్ ఉంటుంది కదా, మటన్తో పాటే కుక్ చేస్తారనమాట. అంటే రైస్ని దేనికి దాంతో పాటే కలిపి కుక్ చేయడం వలన సూపర్ టేస్ట్ సూపర్గా హైలైట్ అయిపోతుంది అనమాట టేస్ట్ అనేది. అండ్ ఇక్కడ మనకి సండే రోజు కూడా చాలా స్పెషల్స్ ఉంటాయండో. ఏంటనుకుంటున్నారు? క్రాబ్ ఉంటుంది, Crab Pulao ఉంటుంది, ఎగ్ పులావ్ ఉంటుంది, ఫిష్ పులావ్ ఉంటుంది. ఇలా మీకు పలావ్స్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. అండ్ ఇక్కడ చూడండి, క్రాబ్స్ కర్రీ అయితే ప్రిపేర్ అవుతుంది అనమాట. అండ్ పలావ్తో పాటు మనకి ఇలా గ్రేవీ కర్రీ కూడా ఉంటుంది. ఇంకా మనకి సండే స్పెషల్గా దొరికేది ఏంటంటే వంజరం ఫిష్ అనమాట. సో వంజరం ఫిష్ ఫ్రై చేస్తారు, సూపర్ టేస్ట్, ఇంకా మామూలుగా లేదు. యాక్చువల్లీ ఏంటి ఎంత క్రౌడ్ ఉందని అనుకున్నాను, కానీ ఇక్కడ వెరైటీస్ కూడా సో మెనీ వెరైటీస్ ఉంటాయన్నమాట. అండ్ ఇక్కడ ఇది చూసారా, ఇది వచ్చేసి లివర్ అండ్ కందనకాయ ఫ్రై అనమాట. ఇంకొకటి మన kakinadaలో ఎక్కడ దొరకని రేర్ ఐటమ్ ఇది, గుడ్ల సేరు ఫ్రై. అండ్ ఇంకా prawns curry, chicken curry, mutton curry, and మళ్ళీ మనకి చికెన్ ఫ్రై ఉంటుంది, మటన్ ఫ్రై ఉంటుంది, ప్రాన్స్ ఫ్రై ఉంటుంది. సో ఇలా మనకి రకరకాల వెరైటీస్. నేనైతే ఏంటంటే ఇక్కడ ఓన్లీ టేక్ అవే మాత్రమే, డైనింగ్ లేదు. అందుకే నేను ఏంటంటే అసలు ఇక్కడ ఈ కాన్సెప్ట్ ఏంటి చిట్టిబాబు kodi Pulao అనేది తెలుసుకుందామని నేను విజిట్ చేసి ఇవన్నీ కూడా తెలుసుకున్నాను అనమాట దగ్గరుండి. చాలా బాగా కుకింగ్ కానీ అండ్ ఇదంతా కూడా నాకు చాలా బాగా నచ్చింది అనమాట. అండ్ ఇక్కడ చూడండి చికెన్ ఫ్రై అవుతూ ఉంది. అండ్ ఇలా మనకి సో మెనీ వెరైటీస్ అయితే ఉన్నాయి. రెస్పాన్స్ అయితే చాలా బాగుంది. అక్కడ ఉన్న వాళ్ళని కూడా నేను అడిగి తెలుసుకున్నాను. అండ్ సో మెనీ వెరైటీస్, వీటితో పాటు మనకి త్రీ గ్రేవీస్ ఉంటాయన్నమాట రైతాతో పాటు. ఆ గ్రేవీస్ కూడా సూపర్ కాంబినేషన్, చాలా చాలా టేస్ట్ ఉన్నాయని అయితే చెప్తున్నారు గ్రేవీస్ కూడాని. అండ్ ఓన్లీ ఇలా ఫ్రైసే కాకుండా అండ్ ఇంకా స్పెషల్ ఏంటంటే ఇక్కడ వచ్చేసి ప్యాకింగ్ అనమాట. ఇస్తరాకు ప్యాకింగ్ చేస్తున్నారు, పేపర్ ప్యాకింగ్, ఇస్తరాకు ప్యాకింగ్ అనమాట. ఇది నాకు చాలా బాగా నచ్చింది. ఇస్తరాకు భోజనం అనేది చాలా మిస్ అయిపోతున్నాం కదా మనం. బట్ ఇక్కడ ఏంటంటే ఇస్తరాకు ప్యా ఇస్తరాకులో ప్యాక్ చేసి ప్యా పేపర్ కవరింగ్ అయితే వేస్తున్నారనమాట. ఈ ప్యాకింగ్ కూడా అంటే మేము హైజీనిక్గా ఉండాలి, ఆర్గానిక్గా ఉండాలి అనేది మా మెయిన్ కాన్సెప్ట్ అని అయితే చెప్తున్నారు. అండ్ రివ్యూస్ కూడా చూసి తెలుసుకుందాము.
హలో మేడం, మీ పేరు?
హాయ్, దర్శిత.
దర్శిత. మా సబ్స్క్రైబర్స్కి హాయ్ చెప్పండి. సో చిట్టిబాబు kodi Pulao మీరు ఫస్ట్ టైం వచ్చారా, ఇంతకు ముందు ఎప్పుడైనా వచ్చారా?
ఫస్ట్ టైమే.
ఫస్ట్ టైమా? అంటే ఎలా వచ్చారు మరి?
మా ఫ్రెండ్ సజెస్ట్ చేశారు. యాక్చువల్లీ వాళ్ళు నిన్న తిన్నారంట, చాలా బాగుంది, ఒకసారి ట్రై చేయాలి మీరు వెళ్ళి అంటే, సో డాడీని తీసుకొని
ఓకే, ఓ అలా మీరు మంచి కాంప్లిమెంట్ విని వచ్చారు. ఓకే, ఇప్పుడు ఏం తీసుకోబోతున్నారు మీరు? ఏం ఆర్డర్ చేశారు?
చికెన్ పులావే, అంటే వాళ్ళు తిన్నది చికెన్ పులావే అనమాట.
Chicken pulao. Okay ma'am, మీ పేరు?
hi అండి, సుచిత్ర.
సుచిత్ర. సబ్స్క్రైబర్స్ కి హాయ్ చెప్పండి.
హలో.
ఓకే, మీరైతే ఇక్కడ ఫుడ్ టేస్ట్ చేశారా మరి?
చేసాము, చాలా నచ్చింది.
ఎలా ఉంది చిట్టిబాబు పులావ్?
యాక్చువల్లీ ఇక్కడ ప్యాకింగ్ అది కూడా చాలా బాగుంది.
ఓకే,
ముందైతే biryani, ప్రాన్స్ biryani ఒకటి, మటన్ biryani ఒకటి తిన్నాం, చాలా నచ్చింది.
ఓ
అది ప్లేట్ అంతా కలిపి ప్యాక్ చేసి ఇచ్చారు, చాలా బాగుంది.
ఓకే, ప్యాకింగ్ కూడా చాలా హైజీనిక్ గా ప్లాన్ చేశారు కదా.
చాలా చాలా బాగా చేశారు.
ఓకే, ఇప్పుడు ఏం ఆర్డర్ చేశారు మరి?
ఇప్పుడు మటన్ biryani మళ్ళీ ఆర్డర్ చేసాము, బాగా నచ్చింది.
మటన్ biryani. అయితే బాగుందంటారు food.
యా, చాలా బాగుంది, చాలా recommend చేస్తాను నేను.
Okay, oh okay, thank you so much. Hello sir, నమస్తే.
hi, నమస్తే, నా పేరు వెంకట్ అండి.
మీ పేరు సార్? ఓకే, చిట్టిబాబు పులావ్ kodi Pulao ఎలా ఉంది?
సూపర్ అండి, చూస్తున్నారుగా ఎలా ఉందో, మీ క్రౌడ్ చూడండి.
ఓకే, అవునవును.
దానికి తోడు వీళ్ళు ఇచ్చే ఈ గోంగూర చట్నీ చాలా ఫేమస్. ఇది మాత్రం చాలా బాగుంది. నేను ఆల్రెడీ టూ టైమ్స్ తీసుకెళ్ళాను, ఇది చాలా బాగుంది. అందరికీ సజెస్ట్ చేస్తున్నాను చిట్టిబాబు kodi Pulao.
ఓ
మీరు ట్రై చేయండి, ఎంజాయ్ చేయండి.
హాయ్, మీ పేరు?
హాయ్ అక్క, మానస.
సబ్స్క్రైబర్స్ కి హాయ్ చెప్పు.
హాయ్.
ఓకే, చిట్టిబాబు kodi Pulao ఎలా ఉంది?
It's generally చాలా ఆసమ్ గా ఉంది.
ఓకే, ఇక్కడ సో మెనీ వెరైటీస్ ఉన్నాయి కదా, నీకు ఏది ఇష్టం?
ఓకే, మీరే చూస్తున్నారు కదా. ఆ, నాకు మెయిన్ గా అయితే prawn and mutton keema biryani చాలా బాగుంటుంది అక్క.
Mutton keema biryani.
జనరల్ గా everyone must and should try it అంతే.
Okay
అండ్ next వాళ్ళు ఇచ్చే ఇది గోంగూర ఒకటి సూపర్, చాలా ఇష్టం అక్క నాకు ఇది gongura.
okay okay, gongura chicken gravy.
Yeah, gongura Yeah, ఇది ఇక్కడ స్పెషల్ అన్నమాట.
Okay,
ఈ చిట్టిబాబు పొడి పులావ్లో ఇది special.
ఇది special.
Yeah
Okay, thank you so much.
yeah compulsory everyone should try it.
<laughs>
సో ఇది వచ్చేసి మీకు చార్ట్ మెనూ ఇక్కడ చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ ప్రైజెస్ ఎలా ఉంటాయి ఏంటి అనేది. అండ్ ఇంకా సండే రోజు కూడా మనకి కొన్ని స్పెషల్ ఐటమ్స్ స్పెషల్గా ఉంటాయి కూడా. సో ఇక్కడ మనకి ప్రైజెస్ కూడా చూసారు కదా. అండ్ ఇది వచ్చేసి సండే రోజు స్పెషల్గా దొరికే కాంబో ప్యాక్ అనమాట. ఏమేమి ఉంటాయి అనేది మీకు చూపిస్తున్నాను. వంజరం ఫిష్ ఫ్రై ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి like keema pulao and prawn pulao, chicken pulao and crab pulao కూడా దొరుకుతుంది. క్రాబ్ కర్రీ దొరుకుతుంది, లివర్ ఫ్రై అండ్ గుడ్ల సీరు, ఇవన్నీ కలిపి chicken fry, mutton fry and prawn curry, crab curry. So ఇలా మనకి అన్ని వెరైటీస్ కలిపి కాంబో ప్యాక్ వస్తుంది అనమాట. ఇది వచ్చేసి సెవెన్ డబల్ నైన్. సో ఇదే నేను ఈరోజు పట్టుకెళ్ళిపోతున్నాను. ఇందులో మనకి బాయిల్డ్ ఎగ్ కూడా వస్తుంది, onions, lemons and gravy curries ఇవన్నీ కలిపి అనమాట.
సో ఇప్పుడైతే నేను ప్యాకింగ్ తీసుకుని ఇంటికి అయితే వచ్చేసాను అనమాట. నేను ఇంట్లో అందరి కోసం అని చెప్పేసి కోంబో ప్యాక్ అయితే తెచ్చాను. ఇది వచ్చేసి నేను ప్రైస్ మీకు చెప్తాను, ఇందులో ఏమేమి వెరైటీస్ ఉన్నాయనేది కూడా చూపిస్తాను మీకు. ఫస్ట్ అయితే నేను ఫుడ్ ఎలా ఉందో టేస్ట్ చేసి అయితే చెప్పబోతున్నాను. అండ్ సో ఇప్పుడు ఈ కోంబో ప్యాక్ లో ఏమేమి వచ్చాయి అనేది చూసేద్దాం, వచ్చేసేయండి. సో chittibabu Kodi Pulao యాక్చువల్లీ biryani కాదు, ఇక్కడ అంతా కాన్సెప్ట్ అంతా కూడా పులావ్ అన్నమాట. పలావ్ టేస్ట్ అయితే ఎలా ఉందో చూసేద్దాం ఇప్పుడైతే, ఓకేనా?
సో ఇలా మనకి ఇస్తరాకు అనేది అసలు మిస్ అయిపోయాం కదా, ఇస్తరాకు భోజనం అనేది. సో ఇది అన్నమాట. సో ఇందులో చూడండి మనకి వాళ్ళు ఇచ్చే దాంతో పాటు మన టేస్ట్కి తగ్గట్టు ఫ్రై పీస్ అనమాట. ఫ్రై పీస్ వస్తుంది, అలాగే బాయిల్ పీస్ కూడా వస్తుంది ఈ పులావ్లో.
అక్కడ కుకింగ్ ప్రాసెస్ అయితే నేను అక్కడికి వెళ్ళి డైరెక్ట్గా చూసాను కాబట్టి చాలా హైజీనిక్గా కనిపించింది నాకు. అండ్ వాళ్ళు కుకింగ్ చేసే విధానం కానీ అండ్ ప్యాకింగ్ కానీ నాకైతే చాలా బాగా నచ్చాయి. ఇప్పుడు కూడా మీకు జెన్యున్ రివ్యూ అయితే నేను ఇస్తాను ఫుడ్ని టేస్ట్ చేసి. ఇంతవరకు నేను ఫుడ్ని టేస్ట్ చేయలేదు కాబట్టి ఫస్ట్ అయితే మటన్ కీమా ట్రై చేస్తున్నాను. నిజంగా చాలా చాలా బాగుంది. కొన్ని కొన్ని పులావ్స్లో ఏంటంటే మసాలాస్ హైలైట్ అయిపోవడం, లేకపోతే స్పైసీ సంథింగ్ ఏదో ఒకటి డిస్టర్బెన్స్ ఉంటుంది కదా, అసలు మసాలా వేసినట్టే లేదు. చాలా బాగుంది చాలా. నేను ఏదో చెప్తున్నాను అని అనుకోకండి, నేను నార్మల్గానే అక్కడ విజిట్ చేశాను. విజిట్ చేసి చాలామంది మంచి రెస్పాన్స్ చూసి నేను వెళ్ళాను అనమాట డైరెక్ట్గా వెళ్ళి.
prawn pulao అయితే మాత్రం మామూలుగా లేదు. ఈ రెండు కూడా అంటే దేనికి దానికి చాలా హైలైట్ ఉంది నిజంగా. మీరు ఏదో చెప్తాను అనుకోకండి, మీరు టేస్ట్ చేసాక కూడా తెలుస్తుంది కదా, మీరే అప్పుడు వచ్చి కామెంట్ చేయండి. నాకు టేస్ట్ చేసిన తర్వాత కామెంట్ చేయండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఫిష్ ఫ్రై టేస్ట్ చేస్తున్నాను. దేనికి దానికే హైలైట్ నిజంగా. ఇంత టేస్టీగా ఉంటే కోంబో ప్యాక్ ఫ్యామిలీకి కాదు ఇద్దరికే ఒకరికో సరిపోతుంది, ఇంకా అలా తినేస్తాము. ఇప్పుడు వచ్చేసి నేను కొంచెం ఇది ఉంది కదా, ఈ పలావ్తో వీటిని కాంబినేషన్ ట్రై చేస్తాను కర్రీస్. వావ్, నిజంగా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది గుడ్ల సేరు. ఇది మనం ఉద్దు నోటినే తినేయచ్చు అనమాట, రైస్ కూడా అవసరం లేదు, అంత బాగుంది, చాలా బాగుంది. అండ్ ఈ పులావ్ కూడా సూపర్ టేస్ట్. దీంతో మనకి బాయిల్డ్ ఎగ్ కూడా వచ్చింది చూడండి, బాయిల్డ్ ఎగ్ కూడా ఉంది. అండ్ ఇప్పుడు నేను ఈ పులావ్ని వీటితో ఉన్న chicken fry and chicken పీస్తో try చేస్తున్నాను. సూపర్ అసలు. ఇది గోంగూర చికెన్ గ్రేవీ ఫ్లేవర్స్, అక్కడ త్రీ గ్రేవీ ఫ్లేవర్స్ ఉన్నాయి, మీరు చూసారు కదా. అండ్ దీంతో పాటు మనకి రైతా కూడా వస్తుంది. అండ్ ఈ గ్రేవీ కూడా టేస్ట్ చేద్దాం. వావ్, నిజంగా చాలా చాలా బాగున్నాయి రెసిపీస్ అన్ని కూడా బాగున్నాయి. ఆల్ వెరైటీస్ అంటే కోంబోలో మనం అయితే every Sunday seven double nine కి మనకి కోంబో ప్యాక్ ఉంటది. చాలా బాగుంది. ఒక మంచి ప్రైస్ లో ఒక మంచి సూపర్ టేస్ట్ అనేది చిట్టిబాబు కోడి పులావ్లో అయితే ఉందన్నమాట. చాలా చాలా బాగుంది. నేనైతే చాలా చాలా ఎంజాయ్ చేశాను ఫుడ్ ని. మీరు కూడా తప్పకుండా విజిట్ చేసి టేస్ట్ చేసి కామెంట్ చేయండి.
మీకు అడ్రస్ క్లియర్గా చూపిస్తున్నాను. ఇక్కడ చూసారా, ఇది నాగమల్లి జంక్షన్ ఆశ్రమ్ పబ్లిక్ స్కూల్ కనిపిస్తుంది కదా, దాని పక్క రోడ్ అనమాట ఇది. ఇక్కడ న్యూరో హాస్పిటల్ కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ నుంచి మనం స్ట్రైట్ వెళ్తే ఎస్వి రంగారావు స్టాచ్యూ అయితే వస్తుందన్నమాట. సో మీకు అడ్రస్ క్లియర్గా చెప్తున్నాను, చాలామంది అడ్రస్ డౌట్గా అడుగుతూ ఉంటారు కదా కామెంట్స్ అనేది. ఇక్కడ మనం స్ట్రైట్గా వచ్చేస్తే అక్కడ నుంచి మనకి ఎస్వి రంగారావు స్టాచ్యూ అయితే కనిపిస్తుంది.
సో ఇక్కడ నుంచి మనకి ఇక్కడ ఆర్చ్లా ఉంది కదా, ఇది దాటుకుని వెళ్తే మనకి ఇక్కడ స్టాచ్యూ కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి రైట్ అనమాట. రైట్ అంటే గైగల్పాడు వెళ్ళే రోడ్డు. గైగల్పా గైగల్పాడు వెళ్ళే రోడ్లో ఒక హండ్రెడ్ ఫీట్ డిస్టెన్స్లో అనమాట మనకి చిట్టిబాబు kodi Pulao అని మీకు రైట్ సైడ్ కనిపిస్తుంది. అడ్రస్ అయితే మీకు క్లియర్గా చెప్పేశాను. అండ్ ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా మీరు నన్ను కామెంట్లో అడగొచ్చు. అండ్ వీడియో నచ్చిందా మరి లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేసేయండి. Thanks for watching and keep watching my channel. Have a nice day, keep smiling.